మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Sir good evening.
Good evening.
Sir evening అయింది. మంచిగా చల్లని క్లైమేట్.
Okay.
So, ఏం తిందాము అని అడిగినప్పుడు సో, నేనైతే నాకు ఇష్టమైన పానీపూరి తీసుకొనొచ్చా.
ఆహా! మంచి పాయింట్.
సో
సో, ఈవినింగ్ చల్లగా ఉన్నప్పుడు నాతో కూర్చొని పానీపూరి తింటావా?
ఆ!
లేకపోతే మీ ఆవిడతో ఇంటికెళ్ళి శుభ్రంగా బిర్యానీ తింటావా?
<laughs> వైఫ్ ఊరెళ్ళింది సార్.
పై పూరీలు తిన్నా. సరే, సరే. బాగున్నాయి. మన ఇంట్లో పూరీలు చేసుకుంటే శుభ్రంగా తెల్లగా ఉంటాయి.
యెస్. అదే సార్.
నువ్వేం నల్ల పూరీలు ఎక్కడి నుంచి పట్టుకొచ్చావు?
మంచి అదే బయట నుంచే మంచిగా బండి దగ్గర.
స్పెషల్‌గా అడిగావా?
<chuckles> స్పె అదే సార్.
నల్ల పూరీలని?
అంటే మా వైఫ్ చేస్తా ఉంటది గానీ కొంచెం వైట్‌గా వస్తది.
కాలాపూరియా?
కానీ ఇవే బాగున్నాయి కలర్ చూడ్డానికి.
వైట్‌గా వస్తది. ఇవే బాగున్నాయి కలర్.
<chuckles>
అదే అడిగుంటావు కాలాపూరి అని.
ఆ!
చాలా అద్భుతంగా నల్లగాను ఇంకో రకరకాల రంగు రంగులుగా ఉంది.
యెస్.
ఇందాక మనం మాట్లాడుకున్నాం.
టేస్ట్ కూడా బావుంటది సార్.
టేస్ట్ కూడా బాగుంటుంది.
ఆ!
ఒకసారి ట్రై చేయి.
<laughs> మళ్ళీ చేద్దాం సార్.
<laughs> మళ్ళీ చేద్దాం. సరే, దీనిలో చూస్తే చాలా 3 రకాల ఐటమ్స్ ఉన్నాయి.
సో సార్ నేను ఫస్ట్ ఇది పానీపూరి కవర్‌తో వచ్చినప్పుడే మీరన్నారు, నవీన్ ఇది ఒక అవేర్‌నెస్ మనం తీసుకురావాలి. ఎందుకంటే అందరూ గూడా పానీపూరి అన్న వెంటనే లొట్టలేసుకొని మరి తింటా ఉంటారు. చాలా ఇష్టంగా తింటారు. అది ఒక ఏందంటే హాబిట్‌లాగా మారిపోయింది. ఈ మధ్య అసలు నేను ఇంగ ఈవినింగ్ అయితేనే పానీపూరి తినకపోతే నాకేం తోచదన్నట్లుగా ఎళ్ళిపోతా ఉంటారు. So, ఏం సార్ అంటే దీంట్లో ఇది తినడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి?
exactly. ప్రాబ్లం అంటే ముందు అసలు ఎందుకు తినాల్సి వచ్చిందని ఫస్ట్ ఆలోచిద్దాం.
యెస్.
ప్రాబ్లం గురించి తర్వాత ఆలోచిద్దాం.
ఆ! <chuckles> ఆ!
పూరి ఇంట్లో తింటున్నావు, రాత్రికి పానీపూరి తింటున్నావు. అంటే పొద్దున్న చేసుకున్న పూరి రాత్రికి పానీతో కలిసిపోతుంది.
యెస్. హ్మ్.
అర్థమైందా?
ఓకే.
ఎందుకు దీనికోసం పరిగెడుతున్నాము? ఇది ఎస్పెషల్లీ నార్త్ ఇండియన్ డైట్ ఇది.
ఓకే.
ఓకే, ఇక్కడ ఎందుకు ఫేమస్ అయింది? తర్వాత మనకి తెలిసింది ఏంటి, హైదరాబాద్లో వాటర్ స్కేర్సిటీ.
హ్మ్.
ఆ స్కేర్సిటీలో నుంచి కొద్దిగా కలర్ అటు ఇటు మిక్స్ చేసి ఈ పూరీలో పోసేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తూ ఒక బండోడు వచ్చాడండి ఫస్ట్ హైదరాబాద్.
హ్మ్.
పొద్దునేసుకున్న పూరి అక్కడే దొరికిన నీళ్ళతోటి ఒక పానీపూరి అనేది తయారు చేశాడంట.
ఓహ్!
ఎప్పుడైనా చూసావా పానీపూరి బండ్ల దగ్గర?
అవును.
శుభ్రంగా వాడు ఇలా పైకి లేపేస్తాడు, అదే ఇంకా ఎలా లోపల వేసేస్తే లాగేస్తాడు.
ఏయ్! <laughs> ఆ! <chuckles>
అదేంటంటే ఆ స్మెల్ టేస్ట్ బాగా రుచికరంగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే చేతులు కూడా కడుక్కుంటే మళ్ళీ టేస్ట్ పోద్ది కదా, ఆ టేస్ట్ కోసం వాడు ఏళ్ళు గోళ్ళు చూస్తే బాగుంటాయి అన్నమాట.
<chuckles> ఓకే.
ఓకే, మంచి hygiene.
మంచి హైజీన్. <chuckles>
Okay, let's come to the point. Actually first గొప్పగా తీసుకొచ్చావు ప్యాకెట్ ఇది.
యెస్. అవును సార్.
నీకు ఈ ప్యాకెట్ ఎవరు ఇచ్చారు?
మన రోడ్డు పక్కన ఇట్లే ఇస్తారు.
ఎట్లా ఇస్తారా?
<chuckles> ఓకే.
ఓకే, ఓహో, దాంట్లో కూడా వెరైటీ ఉంది.
<chuckles> యెస్. యెస్. 2 రకాల వెరైటీలు.
దీంట్లో చూస్తే కింద కొద్దిగా ఏలాడుతున్నట్టుంది ఇది ఇసుక.
అహా! అది కాదు సార్ అది. గ్రీన్ కలర్ రావడం కోసము.
ఇది సాంబారా?
ఆ! లేదండి. అది పల్లీలు సంథింగ్ ఏదో ఉంటది.
పల్లీలు వేసాడు నీకు.
హ్మ్.
ఓకే, సాంబార్గా ఇచ్చిన నీకు ఏంటి పెద్ద ప్రాబ్లం ఏం, టేస్ట్కి ఏం డిఫరెన్స్ ఉండకపోవచ్చు.
యెస్. ఈ వాటరు టేస్ట్ బావుంటది సార్ ఇది.
సో టేస్ట్ ఒకసారి ట్రై చేసి చూడు.
ఆ! యాహ్! ష్యూర్ అండి.
బతుకుంటే టీవీ కంటిన్యూ చేద్దాం ప్రోగ్రాము, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్దాము.
<laughs> ఓకే.
ఎందువల్ల చెప్తున్నాను అంటే నాకు చాలామంది పేషెంట్స్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ టీనేజర్స్ చూస్తుంటే వాళ్ళ కడుపు మిడ్ నైట్ వస్తున్నారు వాళ్ళు, కడుపుల నొప్పితోటి, ఫీవర్ తోటి, రక్త విరోచనాలతోటి వస్తూ ఉన్నారు. ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాను, పానీపూరి తిన్నావా అంటే మొహమాట పడతారన్నమాట.
ఓకే.
కొద్దిగా కొద్దిగా మొదలెట్టానంటారు. ఏం మొదలు పెట్టావమ్మా అంటే పూరితో మొదలెట్టి పానీతో ఆపుతారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఏంటంటే విరోచనాలు అనమాట.
ఓకే.
ఆ వాటరు, ఆ పానీ ఇట్లా వెళ్ళిపోయి కిందకు వచ్చేస్తుంది.
ఓకే.
అది మామూలుగా రావట్లేదు, ఎర్రగా వస్తుంది.
ఓహ్!
రక్త విరోచనాలు వస్తాయి అన్నమాట.
ఓకే.
ఎందువల్ల అంటే ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది, ఈకోలై.
ఓకే.
ఎందుకంటే మనవాడు మీకోసం షర్ట్ పైకి లేపి మరీ పెడతారు కదా లోపల పెట్టినప్పుడు దాంట్లో ఉన్న బ్యాక్టీరియా ఈకోలై అని ఉంటుంది.
ఓహ్! చెయ్యి. ఆహా! <chuckles> ఓకే.
బ్లడీ డయేరియా అంటాం అనమాట. ఎవరికైనా రక్త విరోచనాలు అయినప్పుడు ఇగ్నోర్ చేయకండి. 2 రోజుల్లో వేడి చేసింది అనుకునే పాత పదాలు ఉంటాయి, కాదు. మనం చేసుకున్న ఆహారంలోనే పెద్ద ప్రాబ్లం ఉంటుంది. చాలామంది పేగు కోల్పోయే పరిస్థితి కూడా వచ్చారు. ఒక అతను ఎంతో 80 ఏళ్ళు వయసు, ఎప్పుడు బయటికి వెళ్ళి తినలేదు.
ఓకే.
వాళ్ళు ఏంటి, ఆ ఇంట్రెస్ట్ అయినప్పుడు శుభ్రంగా ఉంటుంది, పల్లెటూరు నుంచి వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీకి వచ్చినప్పుడు ఇలాగ పానీపూరి పెట్టారనమాట. ఎంత దారుణం అంటే ఈ చిన్న పేగు పెద్ద పేగు మధ్యలో ఉన్నది మొత్తం కుళ్ళిపోయింది. It took around 15 days అతను రికవర్ అవటానికి.
అబ్బా! ఆ!
అతను ఫస్ట్లో ఇనీషియల్గా నాకు ఏం తినలేదు ఏం తినలేదు అంటే నేను ఇంకా డిసెక్ట్ చేస్తూ వెళ్తూ ఉంటుంటే ఒకే ఒక రోజు బర్త్డే రోజు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఒకటే ఒక పూరి, అంటే ఇలాగ సహం బద్దలైపోయిన పూరిలో పానీ పోసి ఇచ్చారంట. అది ఒకటి తిన్నాడు, అందుకోసం గుర్తుపెట్టుకోలేదు, సహం తిన్నాడు కాబట్టి.
ఓకే.
ఓకే, సో మనం అదొకటే కాకుండా చాలామంది Teenagers especially హాస్టల్స్లో ఉండేవాళ్ళు అఫోర్డబిలిటీ రోడ్డు పక్కన తిరగటం, కొన్నిసార్లు మంచిగా ఉంటుంది, నలుగురితో కలిసి ఫ్రెండ్స్తో కూర్చుంటూ ఉంటారు.
ఓకే. <clears throat> యెస్.
ఎన్ని నోట్లు వేస్తామో తెలియకుండా వేస్తామంటాడు, పసా పసా పొడి చేస్తూ ఉంటాడు.
थोड़ा पानी डालो भैया అని మళ్ళీ extra.
పానీ Extra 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 pani అంటాడు, అది ఎక్స్ట్రా పానీ కాస్తే ఎలా వచ్చేస్తుంది మన కిందకి.
<laughs> ప్యాజ్ దాలో, పానీ దాలో. యెస్.
సో దీంట్లో infection E coli, shigella, salmonella, typhoid వస్తూ ఉంది అంటారు చాలామంది. టైఫాయిడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ పానీలోంచి వస్తుంది. యాక్చువల్లీ డిసెక్ట్ చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ ముందు మీరు చెప్పారు, ఇది పూరి మా ఇంట్లో చేస్తే కలర్ఫుల్గా ఉందని అన్నారు.
యెస్. కలర్‌ఫుల్‌గా ఉంది సార్ ఇది. ఆ!
ఎందుకు అవుతుంది ఇది? బేసికల్లీ దీంట్లో మైదా యాడ్ చేయాలా ఈ పూరీలోకి, ఉబ్బాలంటే పైకి రావాలి. సో దాంతో ఏమవుతుంది అని అంటే ఇది చూసారనుకోండి మీరు, ఇట్లా చూడండి, కొద్దిగా నల్లగా వచ్చిందా?
యెస్. యెస్. కొంచెం గరుకుగా ఆయిల్. యెస్. యెస్.
సో అది ఆయిల్ మీద ఉండిపోయిన సెడిమెంట్ అనమాట.
ఆయిలీగా.
ఏంటంటే same oil again and again మనం హీట్ చేసి దాంట్లో పోసి పోసి పోసి, నువ్వేనా తీసుకొచ్చావు అది?
okay. <clears throat> యెస్. యెస్. అంటే మనకు 1, 2 సరిపోవని చెప్పి ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చా.
మన సరిపోవని ఈవినింగ్ అంతా కావాలని చెప్పి పెద్ద బ్యాగ్ వేసుకొచ్చావు.
<laughs> యెస్.
సో దీంట్లో చూస్తే ఇంకా దారుణంగా ఉన్నాయి. ఆ కవర్లో కూడా ఎలా ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత పెద్ద తీసుకొచ్చాడు.
<chuckles> ఓకే.
సరే, చెప్తుంది ఏంటంటే ఒకటే ఆయిల్ మనం చూడము, ఆ పూరి ఆల్రెడీ ఎక్కడో తయారైపోయి ఉంటుంది. సో దాంట్లో ఎన్నిసార్లు for example saturated fats, unsaturated fats అంటాం. ఒకే ఆయిల్ని మరీ మరీ మారుకొట్టిన తర్వాత దాంట్లో ఉన్న ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్ అన్సాచురేటెడ్ అయిపోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, బీపీ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది.
యెస్.
సో అవన్నీ కాకుండా క్యాన్సర్ కూడా వస్తుంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మరగబెట్టడం వల్ల.
ఓహ్! ఓకే.
ఓకే, సో అది దీంతో పూరితో మొదలు పెడితే రంగు మారిపోయిన పూరి అది ఎక్కడ తయారు చేస్తారో కూడా మనకు తెలియదు.
ఓకే, తర్వాత రెండోది సంచిలో మోసుకొచ్చావు.
అవును.
మనకి మా అందరికీ తెలిసింది కింద సెడిమెంట్ ఉంది బోల్డంతా.
ప్లాస్టిక్ కవర్. మంచి. ఎస్ ఎస్ ఎస్.
సో అది నిజంగా పచ్చిమిర్చో నాకు తెలియదు, ఏం మిర్చో తెలీదు.
ఈ కలర్ రావడం కోసం ఈ కలర్స్ కూడా యాడ్ చేసి ఉంటారు సార్ వీళ్ళు, లేదంటే నార్మల్గానే?
కంపల్సరీ యాడ్ చేస్తారు. సో మిర్చితోటి బాగా చేస్తారు అన్నమాట.
ఓకే. ఓకే.
చేసినప్పుడు ఈ కవర్లో పోసి ఇచ్చారు.
పుదీనా.
ఆ కవర్లో పోసి ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, basically it's going to cause cancers వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి వాటిలో ఎక్కువ కవర్స్ యూజ్ చేయడం వల్ల.
ఓకే. ఓకే.
సో
అసలు ఇట్లాంటి కవర్స్ కూడా బ్యాన్డ్ సార్, కానీ చాలా మంది కూడా ఇవే వాడతారు. సో యెస్.
ఎందుకంటే కాస్ట్ సేవింగ్ అన్నట్టుగాను మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేస్తున్నారు.
యెస్.
So next going back to the water, ఇక్కడ చూసారనుకోండి దీంట్లో మిర్చితోటి మెంతతోటి ఆ టేస్ట్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు.
యెస్.
ముందు వాటర్. సరే నేనే ఉన్నాను, ఒక ఎంత సేఫ్గా మన ఇంట్లో సొంతగా పెట్టుకున్నదైనా ఇప్పుడు అన్నీ ఆర్ఓ సిస్టమ్ పెట్టుకుంటున్నాం.
అవును సార్.
మీరు పానీపూరి తినాలంటే ఆర్ఓ సిస్టంలోంచి లాక్కోండి.
ఓహ్! <laughs> అందులోనే మొత్తం పుదీనా, మిర్చి.
సో అందులోనే ఏమైనా ఉంటే బ్యాక్టీరియా ఉంటే అది సపరేట్ చేసుకుంటుంది.
<laughs>
కానీ ఆ పానీ ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ సో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అంతమందికి అంత కుండలో పెట్టి నీళ్లు పోసినప్పుడు ఎన్నిసార్లు లోపల పెడుతున్నాడు, బయట పెడుతున్నాడు.
ఓకే. యెస్. యెస్.
రెండో పాయింట్, మనకు పొల్యూషన్ బయట ఆ రోడ్డు ఆ బండి అందరికీ కనిపించాలి శుభ్రంగా నీట్గా.
యెస్.
వెళ్ళే వెళ్ళేవి అటు ఇటు ఉండి అవి కూడా పానీ కోసం వస్తూ ఉంటాయి.
వెయిట్ చేస్తూ ఉంటాయి.
ఏవి మనం కాదు, నువ్వు నా దగ్గరికి ఈవినింగ్ ఎలా వచ్చావో ఈగలు దోమలు కూడా వచ్చి కొద్దిగా టేస్ట్ చేసి పానీపూరి ఈవినింగ్ వెళ్ళిపోతాయి అనమాట సాయంత్రానికి.
ఈగలు, దోమలు. <chuckles> ఓకే. ఓకే.
సో అక్కడ అవి ఏమవుతుంది, పక్కన ఉన్న డ్రైనేజ్లో నుంచి ఇటు నుంచి అటు దూకటం.
సార్ మీరు ఇన్ని చెప్తా ఉంటే అసలు తినబుద్ధి కావట్లేదు సార్. రేపనే రోజు పానీపూరి అసలు తినలేము.
ఈగలు ఎప్పుడు చూడలేదా? ఈగలు ఎప్పుడు చూడలేదా?
ఈగలు, దోమలు.
ఆ పక్కనే ఉంటాయి కదా దాంట్లో ఉండాల్సినవి.
యెస్. యెస్.
వెళ్ళే వెళ్ళే అవి కూడా నువ్వు టేస్ట్ చేద్దాం అంటే అవి కూడా టేస్ట్ చేసి వెళ్ళిపోతాయి అనమాట.
<chuckles> యెస్. యెస్.
వెళ్ళేటప్పుడు మామూలుగా వదిలే, అక్కడ ఏదో ఒకటి వదిలేసి వెళ్ళిపోతాయి.
<chuckles>
సో దాంతో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వీడి చేత్తోనే పెట్టక్కర్లేదు, పక్క నుంచి వచ్చే దుమ్ము ధూళి కూడా దాంట్లో దొరుకుతూ ఉంటుంది.
యెస్.
ఫస్ట్ పాయింట్. ఎందుకంటే అది మాట్లాడికి దాంట్లో క్లోజ్ చేసి చేయి పెట్టారు కదా, ఓపెన్ చేసే పెడుతూ ఉంటాడు పానీపూరి.
అవును.
సో దానివల్ల వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వాడి చేత్తో ట్రాన్స్ఫర్ చేసే ఇన్ఫెక్షన్స్. తర్వాత అందరికి ఒకటే ప్లేట్ ఉంటుంది, చూసావా లేదో, మళ్ళీ షై ఫీల్ అవుతారు ఎవరికాడు ఉంటే.
యెస్. ఆ! అప్‌డేట్ అయ్యారులెండి సార్. ఇప్పుడు డిస్పోజల్ పెడతా ఉన్నారు గదా!
డిస్పోజల్ పెట్టం కాదు, నా ముగ్గురు కూర్చుంటారు కదా, పానీపూరి ఒకటే ఎప్పుడు తినడు, నోటి చేస్తారో లేదో గుంపుగా కూర్చుని తింటారు అన్నమాట ఒకటే ప్లేట్లో.
<chuckles> ఓకే. అవును. <chuckles> ఓకే.
సో ఆడు ముట్టుకుంది ఈడు ముట్టుకుంది రెండు కలిపి తింటూ ఉంటారు అన్నమాట.
ఆ! <chuckles> సార్ మంచి పల్లీలది ఇది గూడా ఇస్తాడు సార్.
సో
ఆ!
పల్లీలు స్మాష్ చేసి పెట్టారు, బాగానే ఉంది.
ఆ!
So దాంట్లో టామరిండ్ వేస్తారు కదా, టామరిండ్ వేసినప్పుడు ఆ యొక్క ఈ గ్యాస్ట్రిక్ యాసిడ్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది.
yes. ఓకే.
సో దీంట్లో ఉన్న మిర్చి ఉన్నది కూడా గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది.
యెస్. యెస్.
తర్వాత ఈ గ్యాస్ పైకి వెళ్తూ ఉంటుంది, చాలా మందికి లూజ్గా ఉంటుంది.
యెస్. ఓకే.
దానివల్ల పడుకున్నప్పుడు ఏమవుతుంది, గ్రావిటీ వల్ల వెనక్కి వెళ్ళిపోయి విపరీతమైన నొప్పి, హార్ట్ అటాక్ వచ్చింది. ఈ పానీపూరి ఎంతమంది హార్ట్ అటాక్ వచ్చిందనే చెప్పుంటుందో నాకు తెలియదు. సో అదొక పెద్ద ప్రాబ్లం ఒకటి ఉంటుంది.
ఓకే.
సో then దాంట్లో వేసే పీనట్స్, ఇవి ఏంటి దాన్ని ఏమంటారు, మసాలా పల్లీలు ఉంటాయి కదా, అవేమవుతాయి పూర్తిగా డైజెస్ట్ అయినప్పుడు కడుపు ఉబ్బరంలాగా వస్తుంది ఈ పేషెంట్స్కి.
మసాలా పల్లీస్. ఆ! ఓకే.
సో అదో రకంగా వస్తుంది.
పచ్చ బఠానీ. యెస్.
సో ఇన్ టోటల్ పూరితో స్టార్ట్ చేస్తే ఆయిల్, మైదా, దానికి సంబంధించింది మళ్ళీ ఆ రోజు వేసింది తినకూడదు. ఇది మనకి వైన్ ఎలాగో 20 ఏళ్ళు దాచిపెట్టి అమ్ముతారు.
హ్మ్. <laughs> అదే టేస్ట్ అన్నమాట.
ఈ రోజు వేసిన పూరి అదే రోజు తినకూడదు అనమాట.
నేనేదో నిజంగానే సీరియస్‌గా చెప్తా ఉన్నారేమో అనుకోని ఇంట్రెస్ట్‌గా వింటా ఉన్నా.
కనీసం దా టేస్ట్ రావాలంటే కనీసం ఒక సంవత్సరం వదిలేయాల.
ఒక సంవత్సరం వదిలేయాలి. Okay sir.
Okay, సో ఆ రోజే ఉండదు అనమాట.
ఇది
దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉందా?
లేదు.
లేదు కదా.
ఎట్లాంటి డేట్ లేదు.
అది ఎప్పుడైనా వాడచ్చు, 2-3 సంవత్సరాల తర్వాత కూడా తినొచ్చు ఆ పూరిని.
యెస్. యెస్.
ఓకే, సో మనకి ఎప్పుడు వేసారో తెలియదు. సో దాన్ని తీసుకొచ్చి మనం లొట్టలేసుకుంటూ టపా టపా అనుకుంటూ కొంతమంది వాడి చేత్తో వాడు తినుకుంటూ పక్కన వాడు కూడా తినిపిస్తూ ఉంటాడు.
అభిమానం.
అలా అలా చూసుకుని అలా పెట్టేస్తుంటాడు.
<laughs> ఓకే.
ఇప్పుడు నువ్వు ఏదో బయటకు వెళ్ళి కొనుక్కుంటున్నావు ఒక ఫుడ్, దాని మీద ఎక్స్పైరీ డేట్ రాస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక పోనీ చికెన్ మటన్ ఏదో ఉందనుకోండి కర్రీ, నెక్స్ట్ రోజు పాడైపోతుంది కాబట్టి దాన్ని పారేస్తాం.
హ్మ్.
ఇది పాడైపోయేది కాదు కదా.
అవును. Yes.
So one of the most important thing is ఈ పానీపూరికి ఏ బ్యాగ్ మీద ఎటు పక్కన ఎక్స్పైరీ డేట్ ఉందా?
హుహు. లేదండి.
మీకు 2 రోజుల తర్వాత అమ్మినా ఇదే బ్యాగ్ తీసుకొచ్చి మీకు ఇచ్చినా మీకు తెలుసుదా?
నో.
రెగ్యులేషన్ నుండి మీరు పానీపూరి శుభ్రంగా తినొచ్చు వెళ్ళి.
యెస్.
నేను ఇందాక చెప్పాను దాని మీద ఎక్స్పైరీ డేట్ లేదు, ఎలా తెలుస్తుంది మీకు?
అవును. నిజమే సార్. 100%. ఎందుకంటే ఇదేదో మాట్లాడుకోవడానికి సరదాగా ఉన్నా కూడా ఇవి తిన్నారంటే మాత్రం ఇన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో, ఇది మీకు హ్మ్.
మిగతా ఫుడ్స్ ఏదైనా సమోసా ఉందనుకోండి, నెక్స్ట్ రోజుకు లోపల ఆలు చెడిపోతుంది, పడేస్తాడు వాడు.
అవును. ఎళ్ళిపోతది.
ఇంట్లో చేసుకున్న పొద్దున్న చేసుకున్న పూరి నెక్స్ట్ రోజుకి ఎక్స్పైరీ ఉన్నది, పానీపూరికి ఎందుకు లేదు?
హ్మ్. Yes. Yes. Logic sir. Logic.
ఎందుకంటే చిన్నది కాబట్టి.
Yes. Yes. Thank you sir. చాలా మంచి information.
Okay, thank you very much.
So, panipuri తినేవాళ్ళు వచ్చేసేసి మీరు తినేవాళ్ళని ఎట్లాగో మేము ఆపలేము. ఎందుకంటే స్మోకింగ్ is injurious health అని చెప్పేసి అన్న అక్కడ రాసినా కూడా తినేవాళ్ళు తింటా ఉంటారు.
నేను
కానీ హైజీన్‌గా అదే విధంగా ఎట్లా తింటా ఉన్నాం మనము, ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటా ఉన్నాం అనేది అయితే ఆలోచించి తినండి.
thank you very much.
Yeah! Thank you sir.
Thank you.
Thank you.